సెప్టిక్ ఆర్థరైటిస్ కారణం అంటే యూజువల్గా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, డెంటల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బాడీలో ఏ సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ కొన్నిసార్లు జాయింట్స్లోకి spread అవుతుంది. ఎందుకంటే జాయింట్స్లో సైనోవియల్ మెంబ్రెయిన్లో ఒక బ్యారియర్ అనేది ఉండదు. సో బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇంకే ఇన్ఫెక్షన్స్ అయినా బాడీలో సర్క్యులేట్ అయ్యే ఇన్ఫెక్షన్స్ జాయింట్లోకి వచ్చి సెటిల్ అవుతుంది. వన్స్ జాయింట్లోకి సెటిల్ అయ్యింది అంటే it's joint అనేది క్లోజ్డ్ స్పేస్. మనం ఎన్ని మందులు ఇచ్చినా ఏం చేసినా కానీ జాయింట్ ఇన్ఫెక్షన్ అనేది అంత ఈజీగా ట్రీట్ అవ్వదండి. సో ఇది దీన్ని నిర్ధారించడం ఎలా అంటే యూజువల్గా క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే మీరు డాక్టర్ దగ్గరికి వస్తే డాక్టర్ ఒకసారి పరీక్ష చేసి చూస్తారు, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ పంపిస్తారు. అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ కానీ సిఆర్పి అనేది, సిఆర్పి యూజువల్గా ఇన్ఫెక్షన్స్ కానీ ఇన్ఫ్లమేషన్ కండిషన్స్లో కానీ రేజ్డ్ ఉంటుంది. ఆ రేజ్ ఉంటే మనకి సమ్ సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉందనేది మనకు అర్థమవుతుంది. జాయింట్లో ఇన్ఫెక్షన్ ఉంది అని కన్ఫర్మ్ డయాగ్నోసిస్ కావాలి అనుకుంటే జాయింట్ ఆస్పిరేషన్ అంటారు. జాయింట్లో ఒక నీడిల్ వేసి కొద్దిగా సూది ద్వారా కొంచెం జాయింట్ ఫ్లూయిడ్ తీసి దాన్ని పరీక్షకు పంపిస్తే దాని కల్చర్ సెన్సిటివిటీ, గ్రామ్ స్టెయినింగ్ ద్వారా అదేమన్నా ఇన్ఫెక్షన్ ఉందా, ఇన్ఫెక్షన్ ఉంటే అది ఏ రకమైన బ్యాక్టీరియా, దానికి ఏ మందు పెడతాం. యూజువల్గా జాయింట్ ఇన్ఫెక్షన్ అనేది nine out of ten times బ్యాక్టీరియాలే ఉంటుందండి. కానీ కొన్ని రేర్ కండిషన్స్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ కొన్ని రేర్ కండిషన్స్లో ట్యూబర్క్యులస్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంది. సో దానికి మనం ఏఎఫ్బి స్టెయినింగ్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటే ఫంగల్ కల్చర్ కానీ చేస్తే మనకి దానికి ఏ యాంటీబయాటిక్ వాడితే తగ్గుతుంది అనేదాన్ని మనం ఈజీగా గుర్తించవచ్చు. అండ్ కొన్ని రకాల స్కాన్స్ ఉంటాయి. అల్ట్రాసౌండ్ స్కాన్ ఒకటి చేసుకుంటే జాయింట్లో ఫ్లూయిడ్ ఎంత ఉంది, ఆ ఫ్లూయిడ్ కన్సిస్టెన్సీ ఏంటి, ఇది నార్మల్ ఫ్లూయిడా లేదంటే కొంచెం ఇన్ఫెక్షస్ ఫ్లూయిడా అనేది నిర్ధారించవచ్చు. మనకి ఇంకా డౌట్ ఉంది, ఇంకా కూడా సెప్టిక్ ఆర్థరైటిసా కాదా అనే డౌట్ ఉంటే ఎంఆర్ఐ కూడా చేయించవచ్చు. కొన్నిసార్లు ఎంఆర్ఐ అనేది early stages of septic arthritis డిటెక్షన్కి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇంకా డౌట్ఫుల్ కండిషన్స్ ఉంటే కొన్నిసార్లు బోన్ స్కాన్ కూడా వెళ్ళొచ్చు. బోన్ స్కాన్ కూడా ట్రిపుల్ ఫేజ్ పాజిటివ్ అనేది కూడా వస్తుంది.